దేశవ్యాప్తంగా పౌరులను అరెస్టు చేసే విషయంలో పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారు అని ఇప్పటికే చాలాసార్లు హెచ్చరికలు చేసి ఉన్నాము, ఆదేశాలు ఇచ్చి ఉన్నాము అని, మేమిచ్చిన ఆదేశాలను కూడా ఆ గైడ్లైన్స్ను కూడా ఫాలో చేయకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు అని, మరోసారి పౌరులను అక్రమంగా అరెస్ట్ చేయడాలు, కస్టడీలో హింసించడాలు, పరిధి దాటి వ్యవహరించడాలు కనుక జరిగితే అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, కఠినమైన ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు మరోసారి ఉత్తర్వులు ఇచ్చుకుంటూ మా ఆర్డర్స్ని రాష్ట్రంలోని అన్ని డీజీపీలకు పంపించండి అని సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి కూడా సుప్రీంకోర్టు రిజిస్ట్రీని ఆదేశించింది. యాక్చువల్గా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసే విషయంలో హర్యానా పంజాబ్ హైకోర్టు పంజాబ్లో ఒక వ్యక్తిని పోలీసులు ఏదో గొడవ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగితే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారట. పబ్లిక్గా కొట్టడమే కాకుండా కస్టడీలో కొట్టారు. ఆ తర్వాత ఆ వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత నన్ను కొట్టే హక్కు పోలీసులకు ఎక్కడుంది అని చెప్పి ఆయన హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆయన పిటిషన్ ఆయన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో నన్ను అదుపులోకి తీసుకున్న రెండున్నర గంటల తర్వాత అరెస్టు చూపించారని. ఇంక మన ఆంధ్రప్రదేశ్ పోలీసుల గురించి సుప్రీంకోర్టుకు తెలిస్తే ఏమంటారు? తనను అదుపులోకి తీసుకున్న తర్వాత రెండున్నర గంటల తర్వాత అరెస్టు చూపించారట, ఆ నన్ను కొట్టారు. ఈ అన్ని అంశాలు సుప్రీంకోర్టు దృష్టికి వచ్చే వాళ్ళు ఇవన్నీ నిర్ధారించారు కూడా. అందుకని చెప్పి డీజీపీని స్వయాన సుప్రీంకోర్టుకు పిలిపించారు. చాలా తీవ్రంగా హెచ్చరించారు. పోలీసుల సారీ పౌరులు పరిధి దాటవచ్చేమో కానీ పోలీసులు దాటడానికి వీల్లేదు. ఒకసారి పౌరులు పరిధి దాటుతారేమో కానీ పోలీసులు దాటడానికి వీల్లేదు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పా ఈ మాట. ఒక పౌరుడు ఆవేశపడ్డాడు అనుకుంటే ఆవేశం వల్ల పెద్ద అనర్థం ఉండదేమో, కానీ ఒక పోలీసు ఆవేశపడితే ఆయుధాలు ధరించిన వ్యక్తులు, లాఠీలు ఉంటాయి, తుపాకులు ఉంటాయి, అధికారం ఉంటుంది, విచ్చలవిడితనం కాదు. సేమ్ అదే మాటే, పౌరులు పరిధి దాటచ్చేమో కానీ పోలీసులు పరిధి దాటడానికి వీలే లేదు. ఇంకోసారి పరిధి దాటినట్లు మా దృష్టికి వస్తే కఠిన చర్యలు, కఠిన నిర్ణయాలు తప్పవు. వ్యక్తులు సమాజం యొక్క నమ్మకాన్ని చూరగొనేలా పనిచేయడమే పోలీసుల ప్రథమ బాధ్యత. కస్టడీ సమయంలో వ్యక్తుల హక్కుల పరిరక్షణకు అన్ని చర్యలు తీసుకోండి. దేశంలోని అన్ని రాష్ట్రాల డీజీపీలకు సుప్రీంకోర్టు ఆదేశం.
రాష్ట్ర యంత్రాంగంలో పోలీస్ వ్యవస్థ చాలా కీలకమని, సమాజం ముఖ్యంగా వ్యక్తుల రక్షణ భద్రతపై పోలీస్ వ్యవస్థ ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుందని, అందువల్ల వ్యక్తులు సమాజం నమ్మకాన్ని చూరగొనేలా నడుచుకోవడం పోలీసుల అత్యంత ముఖ్యమైన కర్తవ్యము అని తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు పోలీసులు పరిధులు దాటుతున్నట్లు మా దృష్టికి వస్తూనే ఉన్నాయని, ఇంకోసారి కనుక మా దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని అన్ని రాష్ట్రాల డీజీపీలను హెచ్చరించింది. ఇక్కడితో ఆగలే, మెజిస్ట్రేట్లు కాసింత బుర్రవాడమని చెప్పింది. మన రాష్ట్ర హైకోర్టు చెబుతూనే ఉంది, సుప్రీంకోర్టు కూడా యాంత్రికంగా ఏది వస్తే అది రిమాండ్ రాసేయడమేనా? ఏ సెక్షన్లో పెట్టారు, అందులో సాధ్యాసాధ్యాలు ఏం పరిశీలించరా, బుర్ర వాడరా అని సుప్రీంకోర్టు. మెజిస్ట్రేట్లు కూడా తగిన నిర్ణయం వెలువరించే ముందు జాగ్రత్తగా ఫస్ట్ మెదడు ఉపయోగించండి, మిషన్ల మాదిరి వ్యవహరించకండి అని చెప్పి కూడా ఘాటుగానే హెచ్చరించింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ అసదుద్దీన్ అహ్సానుద్దీన్ అమానుల్లా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పు చెప్పింది.